హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు లలిత. ఇంట్లో అనుకోకుండా బుక్స్ సర్దుతుంటే నాకు ఒక బుక్ కనిపించింది. సో దాని గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఇలాంటి హాబీస్ చాలామందికి ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే చాలా ఇష్టం, మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. సో దాని వలన ఏంటంటే సాంగ్స్ కలెక్ట్ చేయాలి అని చెప్పేసి సాంగ్స్ రాసుకునేదాన్ని నేను ఫస్ట్ నుండి. సో అలా రాసుకుంటూ ఉండేదాన్ని. ఆ టైంలో ఏమైందంటే ఒక న్యూస్ పేపర్లో సాంగ్స్ అనేవి ప్రింట్ అయ్యేవన్నమాట. సో మా పక్కన ఆంటీ వాళ్ళు పేపర్ వేయించుకునేవాళ్ళు. సో నేను డైలీ వెళ్ళి ఆ న్యూస్ పేపర్ తెచ్చుకుని అందులో ఆ సాంగ్ కట్ చేసుకుని కలెక్ట్ చేసుకుని పెట్టుకునేదాన్ని. ఏమైందంటే ఎందుకో ఆ సాంగ్స్ అన్నీ నాకు ఒక బుక్లో ఉంటే బాగుంటుంది కదా అని అనిపించి అప్పటి నుంచి డైలీ ఆ సాంగ్ కట్ చేసుకొని వచ్చి ఆ నోట్స్లో అంటించేదాన్ని. సో అదొక హాబీ అయిపోయింది నాకు. నేను 8th class నుంచి కూడా నాకు అదొక హాబీ అయిపోయిందనమాట. డైలీ ఒక సాంగ్ తెచ్చుకుని కట్ చేసి బుక్లో పేస్ట్ చేసి అలా దాచుకునేదాన్ని. అలా దగ్గర దగ్గర నా దగ్గర 3 బుక్స్ అయిపోయాయి. అప్ టు నా ఇంటర్ వరకు కూడా నేను అలానే కట్ చేసుకుని బుక్లో పేస్ట్ చేసేదాన్ని. సో నాకు అది చాలా ఇష్టం. సో చాలా రోజుల తర్వాత బుక్ చేశాక ఎందుకో ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అలానే ఒక సాంగ్ గుర్తొచ్చింది, అది సింగ్ చేద్దాం అనుకుంటున్నాను. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. ఎలా ఉందండి సాంగ్? నచ్చిందా? నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది నా చైల్డ్హుడ్ మెమరీ. చూసారా ఎన్ని సాంగ్స్ ఉన్నాయో. అలానే సాంగ్స్, మూవీ song books కూడా నేను కలెక్ట్ చేసేదాన్ని. అంత ఇష్టం అన్నమాట నాకు సాంగ్స్ అంటే, మ్యూజిక్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. సో అందుకే సాంగ్స్ పాడాలి, అందరితోనూ షేర్ చేసుకోవాలి అని చెప్పి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇది నేను. అలానే మీకు ఇలాంటి హాబీస్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా అనేది నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియో చూసిన తర్వాత మీ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అయినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you so much.